Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు మనకు pitru dosha ఉందని ఎలా తెలుస్తుందో, pitru dosha ఉంటే ఏం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామందికి జీవితంలో సమస్యలు వస్తున్నాయంటే కారణం వాళ్ళకి pitru dosha ఉండటమే. అయితే అసలు pitru dosha ఉందని ఎలా తెలుస్తుంది? జ్యోతిష్కులు జాతక చక్రం చూసి చెప్పడం కాకుండా మనం ఇంట్లోనే కొన్ని సంకేతాల ద్వారా మనకు pitru dosha ఉందో లేదో తెలుసుకోవచ్చు. pitru dosha మనకు ఉందో లేదో తెలిపే ఆ సంకేతాలు ఏంటంటే, ఏ ఇంట్లో అయితే తరచుగా పాలు ఎప్పుడూ పొంగిపోతూ ఉంటాయో ఆ ఇంట్లో pitru dosha ఉందని అర్థం. ఆ ఇంట్లో సభ్యులకి పితృదేవతల అనుగ్రహం లేదని అర్థం. అలాగే ఏ ఇంట్లో అయితే కొత్తగా కట్టినటువంటి ఇంటి గోడలకు కూడా చీలికలు వస్తూ ఉంటాయో ఆ ఇంట్లో pitru dosha ఉన్నట్టు తెలుసుకోవాలి. ఒక ఇల్లు కొత్తగా కడితే మనం గృహప్రవేశం చేసుకుని వెళ్ళాం, కానీ ఆ ఇంట్లో గోడలకి తరచుగా చీలికలు వస్తున్నాయి అంటే pitru dosha ఉంది, పితృదేవతల అనుగ్రహం లేదని తెలుసుకోవాలి. దానివల్ల సమస్యలు వస్తాయి. అలాగే ఏ ఇంట్లో అయితే తరచుగా నీటి పంపులకు సంబంధించిన సమస్యలు వస్తాయో ఆ ఇంట్లో pitru dosha ఉన్నట్లు తెలుసుకోవాలి. చాలామంది ఇళ్లలో ట్యాపులు ఎంత రిపేర్ చేయించినా ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటాయి. అలా ట్యాపులకు ఎప్పుడూ రిపేర్ వస్తూ ఉంటే ఆ ఇంట్లో pitru dosha ఉన్నట్లుగా తెలుసుకోవాలి. పితృదేవతల అనుగ్రహం తక్కువ ఉన్నట్లుగా తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే ఇంట్లో ఎక్కువ వాటర్ లీకేజ్ అనేది తరచుగా జరుగుతూ ఉన్నా కూడా pitru dosha ఉన్నట్లు తెలుసుకోవాలి. అలా వాటర్ ట్యాప్స్కి ప్రాబ్లమ్స్ వచ్చినాయా పితృదేవతల అనుగ్రహం లేదు అని అర్థం చేసుకోవాలి. అలాగే తరచుగా చేతిలో నుంచి ఆహారం ఇంట్లో కింద పడుతూ ఉంటే కూడా పితృదేవతల అనుగ్రహం తక్కువ ఉంది, pitru dosha ఉందని తెలుసుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే చెదలు ఎక్కువగా పడుతూ ఉంటాయో ఆ ఇంట్లో పితృదేవతల అనుగ్రహం లేదు, pitru dosha సభ్యులకు ఉందని తెలుసుకోవాలి. అలాగే మనం నిద్రపోతున్నప్పుడు మరణించినటువంటి పెద్దలు మన కల్లో కనిపించి ఆకలవుతోంది అన్నం పెట్టమని అడిగినా, వస్త్రాలు కావాలని అడిగినా ఆ ఇంటి సభ్యులకు pitru dosha ఉందని తెలుసుకోవాలి. కాబట్టి జ్యోతిష్కులు కొన్ని కాంబినేషన్స్ ద్వారా pitru dosha చెప్తారు. ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో సూర్యుడిని పితృగ్రహం అంటారు. సూర్యుడు అనే గ్రహము రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ జాతక చక్రంలో కలిస్తే దాన్ని pitru dosha అంటారు. అలాగే ద్వితీయ స్థానాన్ని కుటుంబ స్థానం అంటారు. జాతక చక్రంలో కుటుంబ స్థానంలో శని ఉన్నా కూడా pitru dosha ఉందని జ్యోతిష్కులు చెప్తారు. అయితే జ్యోతిష్కులు చెప్పటం కాకుండా మనమే pitru dosha ఉందో లేదో తెలుసుకోవాలంటే ఈ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి pitru dosha ఉన్నప్పుడు ఏం చేయాలి? అమావాస్యకి బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చుకుంటూ ఉండాలి.
లేదా అమావాస్య రోజు ఎవరో ఒకళ్ళు పేదవాళ్ళకి అన్నదానం చేస్తూ ఉండాలి. దానివల్ల పితృదోషం తగ్గుతుంది. అలాగే అమావాస్య తిథికి, పౌర్ణమి తిథికి ఎక్కడైనా పుణ్యక్షేత్రాల్లో కానీ దేవాలయాల దగ్గర కానీ ఆహార పదార్థాలు పంచిపెడుతూ ఉండాలి. వీలైనప్పుడల్లా ఇలా చేస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, దోషం తగ్గిపోతుంది. అలాగే ఎవరైనా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మీరు చేయగలిగినంత సహాయం చేస్తే కూడా పితృదోషం తగ్గిపోతుంది. ప్రతిరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని పని మీద బయటకు వెళ్తే కూడా పితృదోషం తగ్గిపోతుంది. వీలైనప్పుడల్లా రావి చెట్టుకు నీళ్లు పోస్తూ ఉంటే పితృదోషం తగ్గిపోతుంది. అమావాస్యకి పౌర్ణమికి ఉపవాసం ఉండండి, చాలా వరకు పితృదోషం తొలగిపోతుంది. కాబట్టి పితృదేవతల దోషాలు, పితృదేవతల శాపాలు ఉండటం వల్ల సక్సెస్ లేక బాధపడుతున్నారా? ఆ దోషం ఉందో లేదో ఈ సంకేతాల ద్వారా తెలుసుకోండి, ఈ పరిహారాలు పాటించండి, పితృదోషం నుంచి బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number nine three double nine double nine zero double six zero. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number nine three double nine double nine zero double six zero. ఈ నెంబరు కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకొని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం nine three double nine double nine zero double six zero ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.